ప్రతిపక్షం కొత్త కాదు వైసీపీకి. పార్టీ పెట్టిన వెంటనే 5 ఏళ్ళు ప్రతిపక్షంలోనే కూర్చున్నారు 2014 నుంచి 19 వరకు. ఓకే, అప్పుడు కారణాలు వేరు. అలాగని ఎంత దారుణమైన ప్రతిపక్షంలో కూర్చోలేదు అప్పుడు. అప్పుడు 63 సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఇంకా 11 సీట్లు ఇప్పుడు. అయితే అక్కడ అన్ని స్థానాలు వచ్చి కూడా 2014లో ఆయన యాక్టివ్గానే ఉంది వైఎస్ఆర్సీపీ. అప్పట్లో దీక్షలు చేసేవారు, బ్లాక్ డేలు, బ్లాక్ రిబ్బన్లు పెట్టుకొని వైసీపీ నాయకులందరూ కూడా, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీక్షలు చేసేవారు. అసెంబ్లీల నుంచి, సమావేశాల నుంచి వాకౌట్ చేసి వచ్చి అసెంబ్లీ బయట దీక్షలు చేసేవారు, గుర్తుంటే చాలామందికి. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చారు. ఇప్పుడు అసెంబ్లీకే వెళ్ళట్లేదు. ఓకే, అది ఆయన ఇష్టం, ఆయన ఏదో చెప్పారు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇస్తేనే వెళ్తానని, అది ఆయన వ్యక్తిగతం, వెళ్ళి అవమానాలు భరించడం ఎందుకని. కానీ ఆ బ్లాక్ దీక్షలు ఇవన్నీ ఇప్పుడు కనిపిస్తున్నాయా? విద్యుత్ ఛార్జీలు పెంచేసి నడ్డి విరవబోతున్నారు ప్రజలకి కూటమి సర్కారు. ఇది అందరికీ తెలుసు, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా చెప్తోంది. దానికి సంబంధించి ఎక్కడైనా దీక్షలు చేశారా? దానికి సంబంధించి ఎక్కడైనా ధర్నాలు చేశారా? దానికి సంబంధించి బ్లాక్ రిబ్బన్లు కట్టుకుని ఎక్కడైనా ఏది సబ్ స్టేషన్లో లేదంటే ఇంకోటో ముట్టడి చేసే ప్రయత్నం ఏమైనా చేశారా? చేస్తే కదా, నిరసన చేస్తే కదా ప్రతిపక్షం ప్రజల తరపున పోరాడుతుందని తెలియడానికి ఒక ట్వీట్ పెట్టేసో లేదంటే ఒక ప్రెస్ మీట్ పెట్టేస్తే అది కాదు పోరాటం. ఏసీ గదిలో కూర్చుని ఒక ప్రెస్ మీట్ పెట్టేస్తే అది పోరాటం అవుతుందా? పెంచేస్తున్నారు అని వాళ్ళు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చెప్తోంది? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల, డిస్కమ్లకి పెట్టేసిన బకాయిల వల్ల, సర్దుబాటు ఛార్జీల కారణంగా విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాం, చాలా క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. మీరు అది తప్పు అంటున్నారు. తప్పు అంటున్నప్పుడు ఒకప్పుడు మీరు ఏదైతే ఈ బ్లాక్ రిబ్బన్లు పెట్టుకుని దీక్షలు చేశారో, నిరసనలు వ్యక్తం చేశారో, ఆ ఛార్జీలు పెంచినప్పుడు లేదంటే అప్పుడు ప్రభుత్వం లోపాలు చూపించి ఆ రోజుని బ్లాక్ డేగా చెప్పారు. అలాంటి బ్లాక్ డేలు చేయాలంటే ఇప్పుడు చాలా ఉన్నాయి, కానీ ఒకడు కూడా చేయట్లేదు. అది ఎవరు డెసిషన్ తీసుకోవాలి? పార్టీ అధినేత తీసుకోవాలి డెసిషన్. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి డెసిషన్ ఏమైనా తీసుకుంటారంటే ఓకే, 6 నెలలు హనీమూన్ పీరియడ్ అని అనుకుందాం, 6 నెలలు అయిపోతుంది. మరి ఇప్పుడైనా దానికి సంబంధించి ఒక రూపకల్పన ఏమన్నా ఉందా? ఒక పక్కన పెరగాల్సిన ఛార్జీలు పెరిగిపోతున్నాయి, నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి, బయట కరెంట్ బిల్లులు పెరిగిపోతున్నాయి, ఎస్సీ ఎస్టీలకి ఆ 200 యూనిట్లు కట్ చేసేస్తారని అదే పార్టీ చెప్తుంది. స్మార్ట్ మీటర్లు బిగించేస్తున్నారు, రేపటి నుంచి ప్రీపెయిడ్ అని చెప్పారు. దాన్ని ఒకప్పుడు వాళ్ళే వ్యతిరేకించారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే మీటర్లు పెట్టేస్తున్నారు. దానికి సంబంధించి మాట్లాడింది కూడా ఏమీ లేదు. అంటే ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తరఫున పోరాటం చేస్తేనే కదా మళ్ళీ రేపొద్దున ఓట్లేసేది. మళ్ళీ అంటే నొప్పి తగులుతుంది ప్రజలకి ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు. ఆ నొప్పికి కారణం ఏంటని ప్రతిపక్షం చెప్పగలగాలి. కానీ అక్కడ అధికార పక్షం చెప్తుంది ఛార్జీలు పెంచాల్సి వస్తుందని చెప్తుంది, దానికి కారణం ప్రతిపక్షం అని చెప్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల పెంచుతున్నాం అని చెప్తుంది. ఇది వీళ్ళు ఎంత లెక్కలు చూపించినా, ఎంత పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ చూపించినా, ఎక్కడో మారుమూల ఉన్న పల్లెటూరులో ఉన్న చదువుకోని వాళ్ళకి అర్థం కాదు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు అవన్నీ చూడరు, వాళ్ళు కేవలం వింటారు అంతే. ఎక్కడైనా పోరాటాలు చేసి ధర్నాలు చేసి రోడ్డు ఎక్కితే హడావుడి చేస్తే అవి తెలుసుకుంటారు, ఓహో మా తరపున Jagan పోరాడుతున్నాడు, Jagan ఉంటే మాకు ఇలా లేదు అనేది. అలా కాకుండా ఒక ట్విట్టర్ పెట్టేసి ఒక ట్వీట్ చేసేసి అది మీడియాలో వచ్చేస్తానో లేదంటే ఒక జాతీయ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తానో సాధారణ ప్రజలకు అర్థం అవుతుందా? ఇప్పుడు గ్రామీణ ప్రాంత ఓటు బ్యాంకే కదా Jagan లాస్ట్ టైం గెలిపించిందని అనుకున్నాం. గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్థం అవ్వాలంటే ఇలాంటి పోరాలు, ధర్నాలు, రాస్తారోకోలు, బ్లాక్ డేలు చేస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది. ట్విట్టర్లో చేయడమో లేదంటే ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తే అర్థం అవుతుందా? మార్పు అనేది ఇది కోరుకుంటున్నారు వైసీపీలో. ఆ బ్లాక్ డేలు, ఆ నిరసనలు, ప్రజల కోసం ఆ పోరాటాలు మళ్ళీ చూస్తామా? 6 నెలలు అయింది కాబట్టి ఇంకా సమయం ఉందని అనుకోవాలా? ముందు ముందు ఆ తరహా నిర్ణయాలు ఉంటాయి వైసీపీ నుంచి, చూద్దాం.